హలో అందరికీ, welcome back to my channel Shalini Santosh twenty four. చాలా అంటే ఒక వన్ ఇయర్ అయిపోయింది అనుకో. వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను వీడియో పెట్ లాంగ్ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ని డేస్ షార్ట్ పెట్టాను. అసలు నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది అనమాట. టూ ఇయర్స్ స్టార్టింగ్లో నేను నా రీల్స్ పెట్టడము అట్లా జరిగింది. దాని తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని కొన్ని షార్ట్స్, కొన్ని కొన్ని లాంగ్ వీడియోలు కూడా పెట్టాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాత నాకు అసలు టైమే లేదు. ఎందుకంటే ఇప్పుడు పాపను చూసుకోవడం, ఇంట్లో పని, నా పని, పాప పని, ఇదంతా ఎక్కువ పని అయిపోయింది. కాబట్టి వీడియో చేయాలంటే వీడియో చేయాలి, ఎడిట్ చేయాలి, మళ్ళీ దాన్ని అప్లోడ్ చేయాలి. అంటే అంత చిన్న వర్క్ పనేం కాదన్నమాట. కాబట్టి నేను వీడియో అనేది చెయ్యలేదు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను, ఎంతో కొంత టైం ఉందని. ఇన్ని డేస్ నుంచి నేను షార్ట్స్ పెడుతున్నాను. షార్ట్స్ ఒక్కటే కాదు, లాంగ్ పెడితేనే మనకు వ్యూస్, సబ్స్క్రైబర్లు పెరుగుతాయి అంటే ఇక లాంగ్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే వీడియో ఏంటంటే, ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, ఉగాది ముందు మన ఇంట్లో ఎలాంటి వర్క్ ఉంటుంది, ఎంత బిజీ ఉంటుంది అనేసి నా పని, నేను ఉగాది ముందు చేసే పని ఏంటో చూపించాలనుకుంటున్నాను. సో నాకు ఇన్ని డేస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, సెమిస్టర్ ఎగ్జామ్స్. ఆ ఎగ్జామ్ జరగడం వల్ల నేను చాలా బిజీ అయిపోయాను. ఎందుకంటే ఇల్లును కూడా పట్టించుకోలేదు. పాపను మా అమ్మే చూసుకుంది మొత్తం. ఇక ఇల్లంతా చెత్త చెత్త ఉండడం, మా అమ్మ పాపను చూసుకోవడం, మాకు వంట చేసి పెట్టడము అంతా మా అమ్మే చేసింది. ఎందుకంటే ఇక ఇల్లును కూడా చూసుకోవాలంటే కొంచెం మా అమ్మ కూడా కష్టంగా ఉంటుంది కాబట్టి ఇక టైంకి ఉగాది వచ్చింది. ఉగాది వస్తే ఎట్లా క్లీన్ చేయడం ఉంటుంది కాబట్టి ఇక నేను ఉగాది మధ్యలో రంజాన్, ఇక త్రీ డేస్ మధ్య రెగ్యులర్గా హాలిడే ఉంది కాబట్టి, ఇంకొక ఎగ్జామ్ ఉంది నాకు. ఆ ఎగ్జామ్కి మధ్యలో ఫైవ్ డేస్ హాలిడే ఉంది కాబట్టి దానివల్ల ఎగ్జామ్స్ అనేది గ్యాప్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఎగ్జామ్స్కి ఎట్లా ఫైవ్ సిక్స్ డేస్ టైం ఉంది కాబట్టి ఇక ఎగ్జామ్స్ అయిపోయినానే ఈవినింగ్ నుంచి నేను వర్క్ స్టార్ట్ చేస్తే ఇంకా అయిపోవట్లేదు. ఎందుకంటే ఉగాది అంటే అంత క్లీన్ ఉండాలి, ఇల్లంతా శుభ్రంగా ఉండాలి, కడగడము, డోర్ మ్యాట్లు, డోర్ కర్టన్స్, ఇల్లు దులపడం, అదే పని అయిపోతుంది అన్నమాట. ఇక లాస్ట్కి ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చాను. ఫ్రిడ్జ్ అంటే ఆల్రెడీ నేను క్లీన్ చేసేసాను, కాకపోతే ఇక వీడియో తీయలేదు. సో లాస్ట్కి క్లీన్ అయిపోయిన తర్వాత వీడియో తీస్తున్నాను. చాలా డస్ట్ అయింది. టూ మంత్స్ బ్యాక్ నేను క్లీన్ చేశాను, తర్వాత ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉంది ఫ్రిడ్జ్. సో మీరు కూడా అలానే చేస్తారా? ఫెస్టివల్ అంటే ఎవరైనా అదే చేస్తారనుకో, ఫెస్టివల్కి ముందు అందరి ఇంట్లో జరిగేది అదే. సో నేనేం చేశానంటే ఉగాదికి ఉగాది రోజు మార్నింగ్ ఫోర్కి అలారం పెట్టుకుంటే సిక్స్కి లేచాను అన్నమాట. ఎందుకంటే అస్సలు లేవబుద్ధి కాలేదు. నైట్ ట్వెల్వ్ వరకు పనిచేసి అలసిపోయినట్టు అనిపించింది. సో నేను మార్నింగ్ ఫోర్కి లేద్దాం అనుకుని అలారం పెడితే సిక్స్కి లేచాను. సిక్స్కి లేచి పని స్టార్ట్ చేసినాను.
మెల్లగా అయితే.
ముందు రోజు పిండిన డోర్ కర్టన్స్ డోర్ మ్యాట్స్ అవన్నీ పెడుతున్నాను అన్నమాట. చాలా డోర్ ప్రతి ఒక్క డోర్ మ్యా డోర్ మ్యాట్లు, డోర్ కర్టన్స్ అయితే పిండిన నేను. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది అవి పిండక. మొన్న శివరాత్రికి అయితే పిండిన, మళ్ళీ ఇప్పుడు పిండేసి ముందు రోజే పిండేసి నేను ఆరేసిన. ఇక మార్నింగ్ ఉగాది రోజు మార్నింగ్ తీసుకొచ్చి ఇక ఎక్కడికక్కడ సెట్ చేస్తున్నాను అన్నమాట. పెళ్ళికి ముందు అయితే అసలు నేను అసలు ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు. పెళ్ళి తర్వాత పని చేయడం కొంచెం స్లోగా పని చేయడం అనేది స్టార్ట్ చేసిన. అంటే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా పని చేయడం అనేది రాదు. దాని తర్వాత ఇక అలవాటు అయ్యే కొద్దీ అలవాటు అయ్యే కొద్దీ ఇక నేను కూడా స్పీడ్ అనేది పెంచుకున్నాను అన్నమాట. ఎందుకంటే కాలంతో పాటు మనం కూడా పరిగెత్తాలి, లేకపోతే తప్పదు అసలు. ఎంత స్లో చేద్దామంటే కూడా అవ్వదు, స్పీడ్ అనేది ఉండాలి కంపల్సరీ. స్టార్టింగ్లో కొంచెం స్లో చేసిన, ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ నేను పని ఎప్పుడు చేయలేదు కాబట్టి, అంతా మా అమ్మే చేసేది కాబట్టి. ఇక ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత స్లో స్లోగా స్లో స్లోగా కొంచెం స్పీడ్ అయిపోయాను అన్నమాట. నేను బెడ్షీట్స్ కూడా పిండడం జరిగింది. బెడ్షీట్స్ అన్నీ ఒకటేసారి తీసి వాషింగ్ మిషన్లో వేసేసిన. వేసేసి ఇక బెడ్ పాతవి తీసి కొత్తవి పెడుతున్నాను అన్నమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు పెడితేనే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అన్నీ నీట్గా అన్నీ పిండినవి పెడితే ఎందుకో మంచిగా పండగ రోజు కొంచెం పాజిటివ్ ఎనర్జీతో ఉంటాం కాబట్టి నీట్గా అనిపిస్తుంది కొంచెం. లేకపోతే కడగని అయ్యో నేను పండగ రోజులో కడగలేదు అంత అదే ఫీల్ ఉంటుంది. కాబట్టి మనం ఉండే ప్లేస్ని మనం ఎప్పుడు నీట్గా చూసుకోవాలి.
క్లీన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి.
ఎందుకంటే ఆ నీట్గా ఉండడం వల్ల చుట్టూ ప్రశాంతంగా ఉంటే మనకు కూడా ప్రశాంతమైన ఆలోచనలు అనేది వస్తాయి, పాజిటివ్ థింగ్స్ అనేది వస్తాయి అన్నమాట. అంత చిదర చిదరగా అంత గలీజ్గా ఉంటే కూడా మైండ్ అనేది కూడా గలీజ్గానే ఆలోచిస్తుంది. చుట్టూ ఉన్న ప్లేస్ నీట్గా ప్రశాంతంగా ఉంటే మనకు కూడా ప్రశాంతమైన ఆలోచనలు అనేది వస్తూ ఉంటాయి. ఎనర్జీగా కూడా పనిచేస్తాం మనం, మంచి ఎనర్జీ వస్తుంది అన్నమాట. పని చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అట్లా మన ఇంటిని మనం ఉంచుకోవాల్సిన బాధ్యత కంపల్సరీ మనదే ఉంటుంది. డోర్ మ్యాట్స్, డోర్ కర్టన్స్ అన్నీ పెట్టేశాక ఇక బెడ్ అన్ని క్లీన్ చేసేసిన. క్లీన్ తర్వాత ఏముంటుంది, రూమ్ ఊడవడము, క్లీన్ తుడవడం అదే పని ఉంటుంది కాబట్టి ఊడవడం తుడవడం అనేసి జరుగుతుంది అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇక స్నానం అనేది స్నానానికి వెళ్ళి దీపం అనేది పెట్టాలి. సో స్నానానికి ముందు కొంచెం ఆయిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ అసలు నేను పెట్టుకోక చాలా గ్యాప్ వచ్చింది. ఆయిల్ అనేది కొంచెం ఆయిల్ హెడేక్గా ఉంది, ఎందుకంటే నేను నైట్ అంతా వర్క్ చేసి మళ్ళీ మార్నింగ్ వర్క్ చేసేసరికి మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ పని చేయడం వల్ల ఎందుకో తలనొప్పిగా ఉంది. ఎందుకనే స్నానానికి వెళ్ళే ముందు మనం కంపల్సరీ కొంచెం ఆయిల్ పెట్టుకొని వెళ్తాను అన్నమాట నేను కంపల్సరీ, లేకపోతే డే మొత్తం ఏదో హెడేక్గా ఉంటుంది. ఆయిల్ పెట్టినాక ఇక ముందు రోజు నేను పిండిన కదా డోర్ మ్యాట్స్, అవి ఏడికాడికి అనేది పెట్టేస్తున్నాను అనమాట. చాలా అంటే ఒక సిక్స్ ఏమో పిండిన, సిక్స్ అన్నీ ఏడికాడికి పెట్టేస్తున్నాను అనమాట. ఇది పెట్టేసినాక ఇక లాస్ట్ పని అన్నమాట ఇది బిఫోర్ స్నానం.
పూజ అయిపోయాక ఇక నేను కొంచెం భక్షాలు, మా మా సైడ్ భక్షాలు అంటారు అన్నమాట. ఒక్కొక్కరు సైడ్ ఒక్కొక్కలా అంటారు. మేము భక్షాలు చేయడం అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. ఇక నాకు ఒకప్పుడు రాదు, మా అమ్మని చూసి నేర్చుకున్నా. మా అమ్మ స్టైల్లో నేను చేస్తున్నాను అన్నమాట. సో అదే ఇష్టం, వేరేలా చేస్తే ఎందుకో రాదు, వేరేలా చేయడం కూడా నాకు రాదు. ఇక అమ్మ దగ్గర నేర్చుకునే కదా మనం అంతా చేసేది, కాబట్టి మా అమ్మ చేసినట్టు నేను చేస్తున్నాను. ఉగాది అంటేనే భక్షాలను పచ్చడం, ఇవి రెండు ఫేమస్ అన్నమాట ఉగాదికి. ఈ రెండు నేను చేశాను, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. సో నాకు కూడా చాలా నచ్చింది. ప మన పచ్చడం అంటే సూపర్ ఉన్నది, నాకు చాలా నచ్చింది. సో.